హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, బ్లాక్లో పెట్టిన మీ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేస్తారా? అసలు ఈ బ్లాక్లో పెట్టే ఈ సిచ్యువేషన్లో ఏమనుకుంటున్నారు మీ గురించి? బ్లాక్ నుండి అన్బ్లాక్ చేయాలి అనుకుంటున్నారా, వద్దు అనుకుంటున్నారా? ఎవరో ఫోర్స్ వలన, ఫ్యామిలీ ఫోర్స్ వలన తెలిసి ఏమైనా బ్లాక్ చేశారా ఏంటి అనేది అయితే తెలుసుకుందామండి. అసలు ఈ వ్యక్తి బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా అనేది అయితే వీడియో చేయాలి అనుకుంటున్నాను. ఎవరికైనా ప్రైవేట్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నేను ప్రైవేట్ రీడింగ్ అయితే ఇస్తాను. దానికి 500 ఛార్జెస్ అండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దామండి. Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ నెంబర్ని బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా? వాళ్ళ ఫోన్ నెంబర్ని బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. కొత్త వాళ్ళవి, రోజు వాచ్ చేస్తున్న వాళ్ళవి, అందరివి, ఎవరైతే ఈ వీడియో ఎవరి ముందుకైతే వెళ్తుందో వాళ్ళ ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేయండి యూనివర్స్. వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ బ్లాక్ కానీ చేసుంటే వీళ్ళ మొబైల్ నెంబర్ని అన్బ్లాక్ చేస్తారా, ఏంటి పరిస్థితి అనేది అయితే మాకు చెప్పండి universe please. Six of cups, four of swords, ten of wands. ఓకేనండి. వీళ్ళు బ్లాక్, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ బ్లాక్లో పెట్టుంటే అన్బ్లాక్ చేస్తారా అంటే వాళ్ళకి అన్బ్లాక్ అయితే చేస్తారండి, కానీ అంత త్వరగా అయితే కాదు. ఎప్పుడు చేస్తారనేది కూడా నేను తర్వాత కార్డ్స్లో చూద్దాము, ఎంత సమయం పడుతుంది అనేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే వీళ్ళు మీ లవ్ గురించి ఫ్యామిలీకి తెలియడము, లేకపోతే ఎవరో వేరే వాళ్ళు ఇంటర్ఫీర్ అయ్యి మీ వ్యక్తికి ఏదో చెప్పడము, ఏదో అంటే ఒక ఎవరైనా ఒక వేరే వ్యక్తి ఎంటర్ అవ్వడము, లేకపోతే ఒక ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ వలనైనా ఈ వ్యక్తి అంటే మీ లవ్ గురించి అయితే తెలిసిందండి. మీ ఇద్దరు క్లోజ్గా మూవ్ అవ్వడం అవన్నీ మీ ఫ్యామిలీకి తెలిసి అయితే ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ వలనైతే వీళ్ళు దూరం బ్లాక్ అయితే చేశారండి. వీళ్ళ ఫ్యామిలీ మాట వినేసి.
ఇక్కడైతే నాకు అదే కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి అది ఇష్టం లేదండి. బ్లాక్ చేయాలి అని అయితే, ఇది ఎండ్ చేసుకోవాలి ఈ రిలేషన్ని, బ్లాక్ చేయాలి అనేది అయితే వీళ్ళ వ్యూహం కాదండి. వీళ్ళకి ఎవరో ఫ్యామిలీలో మెంబర్స్ ఎవరైనా చెప్పడము, లేకపోతే ఎవరో ఇంటర్ఫీర్ అయ్యి ఏదో భయపడి అయితే వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మాట కాదనలేక ఏదో జరిగిందండి. వీళ్ళైతే వీళ్ళ ఆలోచన అయితే కాదండి ఈ బ్లాక్ చేయడం అనేది. ఎవరో చెప్పడం అయితే జరిగింది. మీ ఇద్దరి మధ్య ఎవరో ఒకరు ఇంటర్ఫీర్ అయితే అయ్యారు ఖచ్చితంగా. వాళ్ళకి అదే ఇష్టం లేకపోయినా సరే అసలు ఈ కనెక్షన్ను బ్లాక్ చేయడం వలన వాళ్ళు బాధపడుతున్నారు. ఇక్కడ చూడండి, ఆలోచిస్తున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. బ్లాక్లో నుండి అయితే బ్లాక్ అయితే పెట్టేశాను, మరి అన్బ్లాక్ చెయ్యాలా అని అంటుంటే అన్బ్లాక్ అయితే చేస్తారు, కానీ అన్బ్లాక్ చెయ్యాలా అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారండి. ఈ ఏదైతే ఇప్పుడు మీ కనెక్షన్లో బ్లాక్ చేసి మీతో నో కాంటాక్ట్ అనేది ఉందో వీళ్ళు చాలా బాధపడుతున్నారండి. కానీ వెయిట్ చేస్తున్నారా కానీ ఒక స్టెప్ అయితే వేయట్లేదనమాట. అది ఫ్యామిలీ భయం అయి ఉండొచ్చు, ఫ్యామిలీకి జడిసే అయి ఉండొచ్చు అండి. నాకు తెలిసి ఫ్యామిలీకి జడిసి అయితే వీళ్ళైతే మీ ఫోన్ నెంబర్ని అయితే ఏదో తెలియడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీలో, మీ నెంబర్ని అయితే బ్లాక్లో పెట్టేశారండి. కావాలనే ఏదో ఒక అంటే ఏదో ఒక ఆర్గ్యుమెంట్ జరిగి ఏదో ఒక కావాలనే ఏదో సిచ్యువేషన్ అయితే ఈ రెండు కార్డు చూడండి, మీ తప్పు లేకపోయినా వాళ్ళే తప్పు చేసి అయితే కావాలనే ఇంటర్ఫీర్ చేసి గొడవ చేసుకొని మీతో అసలు మీకు గొడవ చేయాల్సిన పరిస్థితే అక్కడ లేదు, కానీ కావాలనే గొడవ చేసి వీళ్ళైతే ఎస్కేప్ అయ్యారండి. కానీ ఈ ఎస్కేప్ అయినందుకు వీళ్ళైతే ఏం హ్యాపీగా లేరండి. చెప్తున్నాను కదా, వాళ్ళ ఫ్యామిలీ వలన ఎవరో ఒక ఇంటర్ఫీర్ అవ్వడం వలన అయితే బ్లాక్ అయితే చేశారండి. అన్బ్లాక్ అయితే చేస్తారు, కానీ ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు ఇలా అంటే ఇలా కనెక్షన్ ఉండేది ఇలా అవ్వాల్సి వచ్చిందని వాళ్ళు కనెక్షన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇలా జరిగినందుకు వీళ్ళకి బాధగా ఉందండి. కానీ వీళ్ళైతే మీకు ఈ బ్లాక్ అనేది చెప్పకుండా సడన్గా ఏమైందో చెప్పకుండా అసలు ఒక మంచి రీజన్ లేకుండా అయితే బ్లాక్ చేశారండి ఈ వ్యక్తి. ఇంకా చూద్దాము అసలు ఏంటి ఈ బ్లాక్ చేసిన దాంట్లో ఈ వ్యక్తి మా వ్యూవర్స్ని బ్లాక్ చేసినందుకు అసలు ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారు, ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారు? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ గురించి ఈ వ్యక్తి బ్లాక్ చేసినందుకు అసలు ఈ సిచ్యువేషన్ గురించి ఎలా ఆలోచిస్తున్నాడు? ఏం మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నాడా, ఏమనుకుంటున్నాడు?
ఫ్యామిలీ ఇప్పుడు ఏదే మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చాయి ఈ సిచ్యువేషన్స్. వీళ్ళు సడన్గా నో కాంటాక్ట్ అయితే చేశారండి. అసలు మీకు తెలియదు అలా జరుగుద్ది అని. ఈ వ్యక్తి అయితే సడన్గా అయితే చేశారు. ఒక ఇక్కడ కనిపిస్తుందండి నాకు ఒక లేడీ ఎవరో అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఒక లేడీ అవ్వచ్చు, ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా అవ్వచ్చు. అంటే మీరు ఎన్ని సంవత్సరాలు రిలేషన్షిప్ అవని కానీ ఎవరో ఒక వ్యక్తి ఇంటర్ఫీర్ అవ్వడం వలన కానీ ఏదో జరిగిందండి. అందుకే మీ నెంబర్ని అయితే బ్లాక్ చేశారు. ఇక్కడ వీళ్ళు బ్లాక్ చేసి ఏంటంటే పనిలో ఫోకస్ పెట్టేస్తున్నారనమాట. మీ దగ్గర మీ నుండి చాలా ఆలోచనలు అయితే వీళ్ళకి వస్తున్నాయి. ఏం చేయాలి ఏంటి అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ కావాలనే అయితే మీతో సడన్గా బ్లాక్ అయితే పెట్టారు. అలా చేస్తారని మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఈ సమస్యలు అనేవి ఎందుకు వచ్చాయి ఏంటి అనేది అయితే మీకు అర్థం కావట్లేదండి. కానీ ఈ వ్యక్తి అయితే సడన్గా బ్లాక్ చేసేసారు, అది తెలియకుండా, మీకు తెలియకుండానే. ఈ వ్యక్తి ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే, వీళ్ళు మీకు బ్లాక్ చేశారు కానీ వీళ్ళు మళ్ళీ మీకు తెలీదు, అన్బ్లాక్ చేసి చూసి మళ్ళీ అయితే వెళ్తున్నారండి. వీళ్ళు మీకు తెలియకుండా మళ్ళీ బ్లాక్ చేసేస్తున్నారు, చూస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు ఏంటనేది అయితే వీళ్ళు షో ఆఫ్ చేస్తున్నారండి. ఖచ్చితంగా వీళ్ళు షో ఆఫ్ అయితే చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్ గురించి అయితే బాగా ఆలోచిస్తున్నారు. ఆలోచించి ఒక చెప్పాను కదా, ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ ఫ్యామిలీలో ఎవరో రిస్ట్రిక్షన్ అయినా పెట్టుండాలి, ఒక థర్డ్ పార్టీ అయినా ఉండాలండి. మిమ్మల్ని అయితే అందుకే వీళ్ళు తప్పించుకొని కావాలని అయితే బ్లాక్లో పెట్టేశారు. ఇక్కడ వీళ్ళ సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు కాంటాక్ట్ చేయాలన్నా చేయడానికి భయం వేస్తుందనమాట. వెయిట్ చేస్తున్నారు కానీ ఇప్పుడు స్టెప్ తీసుకొని అన్బ్లాక్ చేద్దాము అనేది అయితే వీళ్ళ మైండ్లో లేదండి. కొంచెం టైం అయితే పడుతుందండి. వీళ్ళు ఇంత వేగం అయితే వీళ్ళు అన్బ్లాక్ అయితే చేయరు. ఈ ఈ సమస్య అంటే మీ ఇద్దరి మధ్య జరిగే సిచ్యువేషన్స్ అన్నీ గుర్తొస్తున్నాయండి. ఎందుకు ఇలా చేశానని ఆ వ్యక్తికి అనిపిస్తుంది. నేను ఎందుకు ఇలా చేశాను ఏంటి అంటే వీళ్ళు చెప్తే నేను వినాలా అని మనసులో ఎక్కడో ఒక చోట అనిపిస్తున్నా మీ ప్రేమ అవన్నీ గుర్తొస్తున్నాయండి. మీ రిలేషన్షిప్ ఎన్ని సంవత్సరాల నుంచో ఉండుంటుంది కదా, అప్పుడే పుట్టి అప్పుడే బ్లాక్ అయితే కాదు కదా. ఎన్ని సంవత్సరాల నుండో మీతో ఉంటారు, ఎన్ని ఇయర్స్ నుండో మంచిగా కలుసుకొని మంచిగా మంచి మూమెంట్స్ ఉంటాయి మీ ఇద్దరి మధ్య, అవైతే గుర్తు చేసుకుంటున్నారండి. మిమ్మల్ని బ్లాక్ చేసినందుకు ఆ ఫ్యామిలీ మాట వినైతే చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారండి. వెయిట్ చేస్తున్నారు కానీ ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. బ్లాక్ చేశారు కదా అని మీరు ఈ మనిషి నన్ను వదిలేశారు అని అయితే అనుకోకండి. ఖచ్చితంగా ఎవరో అయితే రిస్ట్రిక్షన్ గీత అయితే అడ్డు గీత అయితే గీశారండి, మీ ఇద్దరు కలవకుండా చేయకుండా మీతో మాట్లాడకుండా. కానీ ఈ వ్యక్తి అయితే మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి, వెయిట్ చేస్తున్నారు మీకోసం. ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే వస్తుందండి. మీరైతే భయపడకండి, ఏడవకండి, లోన్లీగా ఫీల్ అవ్వకండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయితే అవ్వలేదు, మీ నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. వీళ్ళు ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎవరో ఒక పర్సన్ ఇంటర్ఫీర్ అవ్వడం వలన అయితే ఈ బ్లాక్ సిచ్యువేషన్ అయితే వచ్చింది మీ ఇద్దరి మధ్య. వీళ్ళు ఒక ఈ స్టెప్ అయితే తీసుకోలేకపోతున్నారనమాట. ఏంటి భయం వేస్తుంది వీళ్ళకి, చేస్తే మళ్ళీ ఏమైనా ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి ఫ్యామిలీకి నాకు మధ్య, లేకపోతే ఆ థర్డ్ పార్టీకి నాకు మధ్య ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతాయి అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారండి. వీళ్ళు ఖచ్చితంగా మీకు తెలియదు కానీ ఏదో ఒక సమయంలో మళ్ళీ అన్బ్లాక్ చేసి చూసి మీరు ఎప్పుడు ఆన్ చేశారు ఏంటి అనేది చూసుకొని అయితే వీళ్ళు మళ్ళీ బ్లాక్ చేసేస్తున్నారండి. వీళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా షో ఆఫ్ అయితే చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు. ఫ్రెండ్స్తో మాట్లాడి కూడా వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే కనుక్కుంటున్నారండి వీళ్ళు. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మూవ్ ఆన్ అవ్వలేదు, మూవ్ ఆన్ అయితే అవ్వలేదు, వెయిట్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పరిస్థితులను బట్టి అయితే అన్బ్లాక్ చేసే పరిస్థితి అయితే ఇప్పుడు కనిపించడం లేదు. ఖచ్చితంగా అయితే అన్బ్లాక్ చేస్తారు, కానీ ఇప్పుడైతే టైము తెలియడం లేదు, టైం కూడా ఖచ్చితంగా చూపించట్లేదు ఇక్కడ. మీరు వెయిట్ చేయాల్సిందే ఈ వ్యక్తి గురించి. ఈ వ్యక్తి గురించి అయితే వెయిట్ చేయండి. బ్లాక్ చేసినంత మాత్రాన మిమ్మల్ని వదిలేశారని మాత్రం అనుకోకండి. ఈ వ్యక్తి ఖచ్చితంగా అంటే ఈ సమస్యని అంటే ఫ్యామిలీకే ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. ఇక్కడ మీకు ఒక చూద్దాం ఇందులో ఎందువలన అసలు వాళ్ళ ఫ్యామిలీ కూడా, ఫ్యామిలీ అయినా ఎందుకు అడ్డు చెప్పింది బ్లాక్ చేయమని, థర్డ్ పార్టీ అయినా ఎందుకు చెప్పింది అడ్డుపడింది, నాకు తెలియజేయండి యూనివర్స్. ఇక్కడ బ్లాక్ చేయడానికి కారణం ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్, ఒక వ్యక్తి కారణమని చూపిస్తుంది. కొందరికి ఎవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ఇక్కడ ఫ్యామిలీ రిస్ట్రిక్షనే ఎక్కువ కనబడుతుంది, థర్డ్ పార్టీ చాలా తక్కువ మందికి కనబడుతుంది. Dear universe, spirit guidance, spirit angels, అసలు ఎందువలన వీళ్ళు ఫ్యామిలీస్ వీళ్ళని మాట్లాడనివ్వకుండా చేస్తున్నారు మా వ్యూవర్స్తో, నాకు తెలియజేయండి యూనివర్స్. The chariot అనుకున్నాను, the devil. కొందరికి చాలా రిస్ట్రిక్షన్స్ అయితే పెడుతున్నారండి. చూడండి ఇక్కడ డెవిల్ ఎనర్జీ అంటే వాళ్ళు చాలా ఒక బ్లాక్ మ్యాజిక్ లాంటిదని చెప్పొచ్చు. అది పక్కన పెడితే బ్లాక్ మ్యాజిక్ అనేది కాదు. అంటే బ్లాక్ మ్యాజిక్ అనగానే మంత్రాలు తంత్రాలు కాదండి. ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ ఏంటి అంటే వాళ్ళు చెప్పు చేతల్లో ఉండేటట్టు చేపించుకోవడం, వాళ్ళ మాటని దాటకుండా చేపించుకోవడం. రిస్ట్రిక్షన్స్ పెట్టేశారనమాట. మీరు ఇలానే చేయకూడదు, ఇలానే ఉండాలి అంటే వాళ్ళు అక్కడే అలా ఉంటారనమాట. ఇక్కడ మీకు ది చారియట్తో ఏంటంటే మీ ఎందువలన వీళ్ళు మాట్లాడనివ్వకుండా చేస్తున్నారు అంటే క్యాస్ట్ ఫీలింగ్ అయి ఉండొచ్చండి, ఏజ్ రిస్ట్రిక్షన్స్ అయి ఉండొచ్చండి. వీళ్ళైతే క్యాస్ట్ ఏజ్ రిస్ట్రిక్షన్స్ అనేది అయితే నాకు చూపిస్తుంది. ఏదో విభేదాలు అయితే మీ కుటుంబాలు, మీ రెండు కుటుంబాలకైతే ఉన్నాయి ఇక్కడ. దానివలనైతే వీళ్ళు అడ్డుపడుతున్నారని చెప్పొచ్చండి. వీళ్ళ ఫ్యామిలీ ఎక్కువైతే థర్డ్ పార్టీ కాదు, ఫ్యామిలీ రిస్ట్రిక్షన్సే. ఇక్కడ వీళ్ళు ఎంత కోపంగా ఎంత బాధ పెట్టయితే వీళ్ళని వీళ్ళ మాట వినేలా చేసుకున్నారండి. నేను చెప్తున్నానా, ఇక్కడ కూడా చూడండి the moon అంటే ఇక్కడ కూడా నేను చూశాను. సడన్గా వాళ్ళు వాళ్ళకి తెలియకుండా కావాలని గొడవ పెట్టుకొని కానీ, మీకు తెలియకుండా సడన్గా కానీ వీళ్ళు బ్లాక్ చేసి ఉండొచ్చు, కానీ చాలా బాధపడుతున్నారండి. ఈ వ్యక్తి చాలా బాధపడుతున్నారు. ఇద్దరు అంటే ఇప్పుడు ఈ వ్యక్తి మీకు ఏంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నందుకు, ఫ్యామిలీ చెప్పింది చేసినందుకు, ఇష్టం లేనిది చేసినందుకు వీళ్ళైతే చాలా సతమతమైతే అవుతున్నారు. వీళ్ళు ఫ్యామిలీకి అయితే లొంగిపోయారండి. ఇదైతే నాకు కనిపిస్తుంది. ఇదైతే ఎండ్ కాదు. ఖచ్చితంగా ఈ వ్యక్తి గురించి మీరు వెయిట్ చేయొచ్చు. ఈ వ్యక్తి కూడా వెయిట్ చేస్తున్నారు, మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. ఖచ్చితంగా బ్లాక్లో నుండి అన్బ్లాక్ అయితే చేస్తారు. Dear universe, spirit guidance, spirit angels, ఎప్పటిలోగా unblock చేస్తారు నాకు టైం చెప్తారా? Dear universe, spirit guidance, spirit angels, please ఎప్పటిలోగా బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారు యూనివర్స్, నాకు చెప్పండి. ఓకే, 5 5 కనిపించిందండి. ఎప్పటిలోగా అంటే ఈ కమ్యూనికేషన్కి ఇప్పుడైతే అంటే ఇప్పుడు ఇది జూన్ 20 నుండి జూన్ 20, మే 20 నుండి జూన్ 20 లోపు అండి. నేనైతే టైం చెప్తున్నాను. మే 20 అండ్ జూన్ 20 లోపు మీకు కమ్యూనికేషన్ అయితే అవ్వచ్చు. కానీ ఆ కమ్యూనికేషన్ది కూడా కొంచెం మాట మాట అనుకొని అయితే కొంచెం కమ్యూనికేషన్ అయితే జరుగుద్ది. కానీ ఇది ఈ కమ్యూనికేషన్ రావడానికి మాత్రం చేంజ్ ఈ టైంలో అయితే చేంజ్ అయితే వస్తుందండి ఖచ్చితంగా. ఇక్కడ మే 20 నుండి జూన్ 20 వరకు అయితే టైమింగ్లో మీకు అన్బ్లాక్ చేయవచ్చు. ఇది జనరల్ రీడింగ్ అండి, మళ్ళీ చెప్తున్నాను, మీరు చెప్పారు అవ్వలేదు అనకండి.
అయినా కూడా సంతోషం అండి. మే 20 నుండి జూన్ 20 వరకు అయితే చూడండి. కానీ చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయండి, అంత ఈజీగా అయితే కాదు. కానీ ఖచ్చితంగా మే 20 నుండి జూన్ 20 లోపు అయితే చూడండి. మీ పర్సన్ అయితే అన్బ్లాక్ చేస్తారండి, ఇదైతే నేను చెప్పగలను. ఎమోషన్స్ ఉన్నాయి, ఈ వ్యక్తికి ఎమోషన్స్ ఉన్నాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.